మొంథాతో ప్రకాశం జిల్లా రైతన్నలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పత్తి, జొన్న, మొక్కజొన్న పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది అని రైతులు వాపోతున్నారు. జిల్లాల్లో సుమారు 8,400 హెక్టార్ల మేర పంట నష్టం జరిగిందని వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనాల్లో తేలింది. ప్రకాశం జిల్లాలో మొంథా కారణంగా జరిగిన పంట నష్టంపై మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం మరింత సమాచారం అందిస్తారు.
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాను విధ్వంసం సృష్టించిందని చెప్పవచ్చు. ప్రధానంగా మొంథా తుఫాను వల్ల రైతాంగం అనేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. ఇప్పటికే సాగు చేసినటువంటి పత్తి, జొన్న, మొక్కజొన్న పంటలు పూర్తిగా నేల కొరిగినటువంటి పరిస్థితి. అయితే పత్తి పంట పూర్తి స్థాయిలో దెబ్బతింది. అయితే ఇదే విషయంపై వ్యవసాయ శాఖ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపినటువంటి వివరాల మేరకు ఇప్పటికే జిల్లాలో మొంథా తుఫాను ధాటికి జిల్లాలో 8,400 హెక్టార్ల పంట నష్టపోయినట్లు ఇప్పటికే అంచనా వేసినట్లు తెలిపారు. అయితే అందులో ప్రధానంగా 6,000 హెక్టార్లు పత్తి పంట రైతాంగం నష్టపోయిందని ఇప్పటికే తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఈ రైతులను ఆదుకునేందుకు ఇప్పటికే ప్రభుత్వం సైతం చర్యలు తీసుకుంటుంది. కానీ ఇప్పటికే జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే పూర్తి నివేదికలను సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు పలువురు రైతులు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. చెప్పండి, మీ పేరేం పేరండి?
దొంతిరెడ్డి వెంకటరెడ్డి సార్.
వెంకరెడ్డి. ఏంటి మీకు పంట మొత్తం నష్టపోయిందని అంటున్నారు, అసలు ఏంటి?
జొన్న, మిరప, మినుము, అలసంద మొత్తం నేలపాలు అయిపోయింది.
మొత్తం
మొత్తం నేలపాలు అయిపోయింది, ఏం లేదు.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
నేను 10 ఎకరాలు చేశా. 10 ఎకరాలు నేల మట్టం అయిపోయింది.
10 ఎకరాలు.
నేల మట్టం అయిపోయింది.
ఇప్పుడు ఈ పంట కూడా మీదే అని చెప్తున్నారు మీరు, జొన్న సాగు.
మాదే.
ఇది మొత్తం ఎంత పెట్టుబడి, మొత్తం ఈ 10 ఎకరాలకు ఎంత లాస్ వచ్చింది మీకు?
ఇప్పుడు పెట్టుంటాం సార్ 2-3 లక్షలు పెట్టుబడి, 2-3 లక్షలు పెట్టుంటాం.
ఓకే.
ఒక మొక్క కూడా బతకలేదు సార్.
ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు మరో రైతు సైతం ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. మీ పేరేం పేరండి, ఏం సాగు చేశారు?
దొంతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి. మేము బొబ్బర్లు మినుము సాగు చేసినాము. ఈ మేము పంట వేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా దాదాపు 3 వారాల నుంచి వర్షం పడుతూనే ఉంది. మధ్యలో గ్యాప్ ఇస్తే అట్లా మొలక కొంచెం మొలక పైరు కాబట్టి కొంచెం పంట కూడా బాగా దెబ్బతిని ఉంది.
అంటే సాధారణంగా ఎకరాకు ఎంత ఖర్చు అవుతుందండి మినుము ప్లస్?
ఎకరాకి ఇప్పుడు దాకా దాదాపుగా 15,000 నుంచి 20,000 దాకా ఖర్చు అయింది. మందు అయితేమి, మన దుక్కులు అయితేమి, విత్తనాలు అయితేమి, మొత్తం ఈ గడ్డి మందు అట్లా కొట్టున్నాం ఆల్రెడీ. ఇవన్నీ దాదాపు 15 నుంచి 20,000 దాకా ఖర్చు అయినాయి ఇప్పటికి.
ఓకే. అంటే వ్యవసాయ శాఖ అధికారులు సైతం ఇప్పుడిప్పుడే గ్రామాలకు వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పూర్తి నివేదికలు తయారు చేసేందుకు రాబోతున్నారు. ప్రభుత్వం సైతం అందుకు తగ్గ చర్యలు కూడా ప్రారంభించింది. అయితే ఒక ప్రభుత్వాన్ని మీరు చేసేటటువంటి రిక్వెస్ట్ ఏంటి?
మేమంటే ఏదో సహాయం చేయమని అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా అంతా పంట వేస్తున్నాం. పోయిన సంవత్సరం కూడా నష్టపోయినాం మేము. పోయిన సంవత్సరం మాకు బాగా పంటకు వచ్చిన టైంలో మొత్తం మంచి వర్షాలు పడి అంతా మొలకెత్తిపోయింది. పోయిన సంవత్సరం వచ్చింది ఏమి లేదు. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి అట్లే కనపడుతుంది. పోయిన సంవత్సరం ఏదో ఒక రకంగా విత్తనాల రకంగానో ఎరువులు కూడా ఏదో ఒక సబ్సిడీ ఇచ్చేసి కొంచెం ఇస్తారేమని అనుకుంటున్నాం. మరి ఇప్పుడు దాకా ఎవరు రాలేదు, వస్తే అడుగుదాం అనుకుంటున్నాం. ఎవరైనా అగ్రికల్చర్ పర్పస్ ఎవరన్నా వచ్చింటే, ఏ వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించి ఎవరన్నా వచ్చినా ఫీల్డ్ మీదకి వచ్చి చూసేటప్పుడు విత్తనాల సబ్సిడీ, ఈ మందులు కానీ ఏమన్నా అడుగుదాం అనుకుంటున్నాం.